మహర్షుల్లో కలిధర్మ శాస్త్రకారుడు పరాశరుడు. అంటే పరాశర స్మృతి కలియుగంలో అనుసరించదగ్గది అనమాట. మనుస్మృతి కృతయుగంలో అనుసరించదగ్గది. ఇలా స్మృతులు అంటే ఇప్పుడు మనకు రాజ్యాంగం ఉంది, ఈ రాజ్యాంగాన్ని ఇప్పుడు అనుసరిస్తున్నాం మనం. ఈ రాజ్యాంగానికి ముందేముంది? బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు బ్రిటిష్ వాళ్ళు అమలు జరిపిన రాజ్యాంగం ఉంది. అలాగే ఒక్కొక్కళ్ళు పరిపాలించినప్పుడు ఒక్కొక్క స్మృతి అలా ఒక్కొక్క రాజ్యాంగం ఎలా ఉంటుందో అలా కలి యుగానికి పరాశర స్మృతి ప్రమాణం అన్నమాట. అలాంటి కలిధర్మశాస్త్రకారుడు పరాశర గురించి ఇవాళ మనం విందాం. వశిష్ఠముని మనుమడిన శక్తి కుమారుడు. ఈ పరాశరుడు కుమారుడే వ్యాసుడు కాబట్టి వ్యాసుడు వశిష్ఠుడికి ముని మనవడు అవుతాడు. సరే, ఇప్పుడు వశిష్ఠుని మనవని గురించే మనం తెలుసుకుంటున్నాం. ఆయన పరాశరుడు. ఈయన తండ్రి నుంచి తపస్సు, అఖండమైన జ్ఞానము ఈయనకి సంక్రమించాయి. తండ్రి నిర్వహించే హోమాది క్రతువులకు సంబంధించి వేదఘోషను ఆలకిస్తూనే ఉన్నాడు. ఎలాంటి లౌకిక వాసనలు లేకుండా దాదాపు 12 ఏళ్ల పాటు గర్భంలోనే పెరిగాడు. ఇది విశేషం. పరాశరుడు 12 ఏళ్ళు గర్భంలోనే పెరిగినట్టు ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. కొంతమందికి ముందే తెలిసి ఉండొచ్చు. నిత్యం లోకంలోని దోషాలు తనను అంటలేదు. అంటే ఈ 12 ఏళ్ళు లోకంలో దోషాలు ఏమి అంటలేదు, అక్కడే ఉన్నాడు కాబట్టి గర్భంలోనే, తల్లి గర్భంలో. ధర్మ నిర్ణయకర్త అయిన అది ఈ కలియుగంలో ధర్మం ఎలా ఉండాలో ఆయన దాని స్మృతి ద్వారా ఆయన అప్పుడు రాజ్యాంగం అన్నమాట ఇది ఒక విధంగా చెప్పాలంటే. అది ప్రధానంగా ఆయన రాసిన ఆచార ప్రాయశ్చిత్త కాండలతో కూడిన పరాశర స్మృతి కలియుగ ధర్మశాస్త్రంగా ప్రఖ్యాతి పొందింది. ఆయన ఈ కాలానికి అంటే కలియుగానికి అనుగుణమైన విషయాలు చెప్పాడు కనుక ఈ యుగానికి ఆయన ధర్మశాస్త్రకర్తగా పేరొందాడు. కృత, త్రేత, ద్వాపర యుగాలలో వరుసగా మనుధర్మశాస్త్రము కృతయుగానికి సంబంధించింది. అలాగే త్రేతాయుగంలో గౌతముడి ధర్మశాస్త్రం, గౌతమ స్మృతి అన్నమాట. మనుస్మృతి, గౌతమ స్మృతి. అలాగే మరి ద్వాపరయుగంలో శంఖలిఖితుల స్మృతి అప్పుడు ధర్మంగా పిలువబడ్డాయన్నమాట. ఆ స్మృతులను అనుసరించేవారు అనమాట. కృతయుగంలో మనుస్మృతిని అనుసరించి జీవనం సాగింది. అలాగే త్రేతాయుగంలో గౌతమ స్మృతిని అనుసరించి జీవనం సాగింది. అలాగే ద్వాపరయుగంలో శంఖలిఖితుల స్మృతిని అనుసరించి పరిపాలనలు సాగినాయి. కలిలో శంఖలిఖితుల ధర్మం పాటించగల శక్తి సామర్థ్యాలు లేనందున పరాశర స్మృతి చెప్పారట ఆయన. అందుకని పరాశర స్మృతిని రాశారు. మనం కూడా రాజ్యాంగంలో సవరణ చెబుతున్నారు కదా, ఇప్పుడు వక్ఫ్ బోర్డు సవరణ చేశారు కదా. ఆ వక్ఫ్ బోర్డు సవరణలో మనం కేవలం వక్ఫ్ బోర్డు అంటే ముస్లింది, అది వాళ్ళకి ఎక్కడ పడితే అక్కడ ఆక్రమించుకోవడానికి వీలుగా ఇతర వరకు ప్రభుత్వాలు చట్టం చేసినాయి. ఇప్పుడు అలాంటి నిబంధనలన్నీ తొలగించారనమాట. ఇందులో విశేషం ఏంటంటే కేవలం 15 మంది ముస్లింలే ఉన్నటువంటి ఈ పార్లమెంటులో 200 పైన ఆ వక్ఫ్ బోర్డు సవరణలకు వ్యతిరేకంగా ఓటు చేశారు. అంటే ఎంత బాధ్యతారహితంగా వాళ్ళు ప్రవర్తించారో మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ఎంపీలు అందరూ హిందువులే. సరే, ఈ పరాశర స్మృతిని గురించి చెప్పుకుందాం ఇప్పుడు. ఈ పరాశర స్మృతి ఈ ధర్మం అట్లా ఎప్పుడు సవరణలు జరుగుతూ ఉంటాయి. అలా ఆ శంకలయుతుల ద్వాపరయుగంలో స్మృతిని పాటించలేని స్థితి ఈ ప్రజలది కాబట్టి ఇప్పుడు ఈ పరాశర స్మృతిని చెప్పారాయన. దాన్నే పరాశర సహిత అనే గ్రంథం అన్నమాట అది. అందులో ఏమేమి విషయాలు తెలియజేయబడ్డాయంటే, ఆయన గర్భస్థ శిశువుగా ఉన్నప్పుడే తండ్రిని, అందులో ఇప్పుడు ఆచరించవలసిన విషయాలన్నీ చెప్పబడ్డాయి కలియుగంలో. ఆయన గర్భస్థ శిశువుగా 12 ఏళ్ళు ఉన్నాడు కదా, ఈ 12 ఏళ్లలోనే తండ్రిని కల్మషపాదుడు అనే రాక్షసుడు భక్షించాడు. అందుచేత ఈయన పుట్టుకతోనే రాక్షస వ్యతిరేకతను పెంచుకున్నాడు. ఎవరు? పరాశరుడు. అందుకని ఈయన యజ్ఞం కూడా చేశాడు, తపస్సు చేశాడు. శివుడి అనుగ్రహంతో స్వర్గంలోని తండ్రిని చూసి ఆశీస్సులు పొందొచ్చాడు. రాక్షస సంహారం కోసం శస్త్రయాగం మొదలెట్టాడు. పెద్ద సంఖ్యలో రాక్షసులు సమిధలు అవుతూ ఉన్నారనమాట. జనమేజయుడు సర్పయాగం మొదలెట్టినట్టుగా ఈయన ఇప్పుడు అందులో సర్పాలన్నీ పడుతుంటే తర్వాత మళ్ళీ ఈయన వచ్చి కాపాడతాడు కదా అక్కడ వేరే స్వామి. అలా ఇక్కడ రాక్షసుల మారణ హోమాన్ని ఆపటం కోసం తాత వశిష్ఠుడు, బ్రహ్మపుత్రుడు పులస్త్యాది మునులు ప్రయత్నించారు. పులస్త్యుడికి అది జీవకారుణ్య ఋషి పులస్త్యుడు అని చదువుకున్నాడు. అందుకని ఆయన ఏం చేశాడంటే రాక్షస వంశం పూర్తిగా నాశనం అయితే ఎట్లాగూ, అందుకని ఆయన్ని ఆపాలి అంటే ఆయన తాతగారి దగ్గరికి వెళ్ళాలని వశిష్ఠుల దగ్గరికి వెళ్ళి వశిష్ఠుల వారితో వచ్చి పరాశర దగ్గరికి ఆయనని ఆపించారనమాట ఆ యజ్ఞాన్ని, రాక్షస సంహార యజ్ఞాన్ని. అదే సత్రయాగం ఆయన మొదలెట్టింది పరాశరుడు, దాన్ని ఆపారు. అంటే జీవహింస కూడదు అని చెప్పారనమాట ఆయన. అయితే ఆయనకు అంత తీవ్రమైన ద్వేషం ఎందుకు వచ్చిందని, ఆయన పుట్టేటప్పటికే తండ్రి లేడు కాబట్టి, ఆ తండ్రిని రాక్షసులు చంపేశారు కాబట్టి శక్తిని. అది ప్రతి జీవి జనన మరణాలు దైవలిఖితం, కోపాగ్నికి బలి చేయడం సరికాదు, వాళ్ళ చావుకి వాళ్ళను వదిలేయాలి కానీ మనం చంపకూడదు అని.
అది దైవ లిఖితం. ఆ దైవ లిఖితం ఎలా ఉంటే అలా చచ్చిపోతారు వాళ్ళు. అప్పుడు ఇంకో అనుమానం కూడా రావచ్చు, మనం మన చేతే చంపబడ్డాలేముందేమో అందుకనే మనం చంపామని కూడా మనం చెప్పచ్చు. అలా వితండవాదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి నాయన కోపాగ్నికి బలి చేయడం సరికాదు అని ఈయన పులస్త్యుడును వశిష్ఠుల వారు చెప్తే పరాశరుడు దాన్ని ఆపాడనమాట. ఆ తర్వాత మనిషి ఎప్పుడు కూడా ఉపకార బుద్ధి ఉండాలి కానీ ఉపద్రవాలకు కారణం కాకూడదు మనిషి అని నచ్చజెప్పి ఆ ప్రక్రియను నిలిపివేయించారు. అంటే ఎక్కడ సృష్టిలో ప్రతి జీవి కూడా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం వల్లనే, ఆ పరమాత్మ సంకల్పం చేతనే మనం మంచి చెడు అనుకునే అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని వాటంతట అవి నిర్మూలమయ్యేదాకా మనం ఆగాలి. ఆ నిర్మూలనం ప్రకృతి సహజంగా జరుగుతూ ఉంటుంది. ఇవాళ డైనోసరస్లు ఉన్నాయా? లేవు, నిర్మూలనం అయిపోయినాయి. అలా అనేక జీవరాశులు నశించినాయి. అది కాలానుగుణంగా జరిగే వ్యవహారాలు అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మనం హింసా ప్రకృతిని అవలంబించకూడదు అని చెప్పారు. తర్వాత ఈ అగ్నిని ఇలా అసంపూర్ణంగా మరి ఆయన యజ్ఞం చేస్తూ ఉన్నారు కదా, అప్పుడు ఆపించారు కదా, అందుకని ఈ అగ్నిని అలా అసంపూర్ణంగా వదిలివేయడం ప్రమాదకరం కదా అని ప్రశ్నిస్తే దానిని హిమాలయాల్లో వదిలి రావాల్సిందిగా మహర్షులు సూచించారు పరాశరుడికి. తీర్థయాత్రలకు బయలుదేరిన పరాశరుడు యమునా నది వద్ద పడవ నడిపే మత్స్యగంధిని, అంటే దీన్ని తీసుకెళ్ళి అక్కడ ఆ హిమాలయాల్లో ఇచ్చేద్దామని మహర్షులు వదిలి రమ్మన్నారు కదా, అందుకని అక్కడ వదిలేద్దాం అనుకుంటూ తీర్థయాత్రలు చేశాడు.
కాగితాలు ఏమన్నా కాగితాలు ఉన్నాయి, కాగితాలు ఎందుకు పడతాలు లేవు. పక్కన వాళ్ళని అడగాలి, పక్కన వాళ్ళని అడగాలి, పక్కన వాళ్ళు ఏమైనా ఉన్నాయేమో అని అడగాలి.
అక్కడ దారిలో ఈమెను చూశాడు, మత్స్యగంధిని, అంటే సత్యవతిని చూశాడు.
ప్లాస్టిక్ కవర్లే అవి ఏం సంచులు
ఆమెని మోహించాడు. ఆమె కన్యాత్వానికి ఎలాంటి దోషం చేయకుండా రాకుండానే ఉండేలా అనుగ్రహించాడు.
మిగతా సంచులు ఎక్కడ వస్తాయి?
మరి మహానుభావుడు కదా, శక్తి కుమారుడు, చిన్నప్పటి నుంచే అన్నీ అవపోసన పెట్టినవాడు శాస్త్రాలని, అందులో 12 ఏళ్ళు గర్భంలోనే ఉండి ఆ తర్వాత వచ్చినవాడు బయటికి.
వేయట్లేదు, నొక్కి పెడుతున్నా.
కాబట్టి పరమశక్తిమంతుడు ఆయన కూడా. కాబట్టి ఆమె కన్యాత్వానికి ఏ దోషము భంగం రాకుండా అనుగ్రహించాడు ఆమెని. అంటే మహామునుల మోహం కూడా లోక కళ్యాణ కారణం అవుతుంది. అందుకనే వ్యాసుడు జన్మించాడు. ఆ వ్యాసుడే మనకి అష్టాదశ పురాణాలు అందించాడు, వేదాలను విభజించాడు. ఆ వేదాలను నాలుగుగా విభజించి మనందరికి అందుబాటులో తీసుకొచ్చాడు. నలుగురు శిష్యుల్ని పెట్టాడు. ఆ నలుగురు శిష్యులు ప్రచారం చేయించాడు. అందుకనే ఆయన్ని మొదటి గురువుగా, అంటే మొదటి గురువు యొక్క తండ్రి అన్నమాట ఆయన. ఈ లోకానికి మొదటి గురువు యొక్క తండ్రి ఆయన.
అలా ఏ దోషం రాకుండా ఉండేలా సత్యవతిని అనుగ్రహించాడు. ఆ ముని మహిమతో ఆమె యోజన గంధిగా మారింది. సద్యోగర్భం ద్వారా కుమారుడిని కంది. ఆయనే వ్యాస మహర్షి. పరాశర మహర్షి పుణ్యఫలంతోనే పరమ భాగవతుడు, గురువులకే గురువైన వ్యాస భగవానుడు ఉదయించాడని ఆధ్యాత్మికవేత్తల మాట. జన్మతః తాను ఎంత విజ్ఞానవంతుడు, ఉన్నతుడైనా సరే తండ్రి కన్నా మిన్న కాదన్న భావంతో వ్యాసుడు ఇతర ఋషులతో కలిసి తండ్రిని కలిసి కలియుగ ధర్మాలను అడిగి తెలుసుకున్నాడు. అన్నీ తెలిసిన తండ్రి దగ్గర వినయ విధేయతలతో ఉండి మళ్ళీ ఆ ధర్మాలన్నింటినీ అడిగి తెలుసుకున్నాడు వ్యాసుడు. అదే పరాశర స్మృతి. అంటే వ్యాసుడు ద్వారా పరాశరుడు మళ్ళీ ఆ పరాశర స్మృతిని మనకి అందించాడు అన్నమాట. ఆ గ్రంథం కలియుగ ధర్మశాస్త్రంగా ప్రఖ్యాతి పొందింది. అందుకనే కలిధర్మ శాస్త్రకారుడు పరాశరుడు అనే మకుటంతో మనం పరాశరుడి యొక్క ముఖ్యమైన విషయాలని, ఆయన జీవితంలో ముఖ్యమైన ఘట్టాలని క్లుప్తంగా తెలుసుకున్నాం. స్వస్తి.